Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం చేయండి. ఇక ఆరోగ్యశ్రీని తప్పించే ప్రయత్నం చేస్తున్నారా అంటే చేస్తున్నారని తెలుస్తూ ఉంది. పెమ్మసాని ఆయన పెద్ద డాక్టర్ అని తెలుస్తుంది. యుఎస్లో ఆయన పెద్ద డాక్టరు. ఒక ప్రాణం విలువ ఎంతో ఆయనకు తెలుసు. ఆయన ప్రస్తుతం ఇక్కడ ఎంపీగా గెలిచారు. ఎంపీ నుంచి సహాయ మంత్రిగా కేంద్రంలో సహాయ మంత్రిగా కూడా ఆయన పనిచేస్తున్నారు. ఆయన ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన ఆరోగ్యశ్రీని పూర్తిగా తప్పించే ప్రయత్నం చేశారు. అదేంటంటే 5 లక్షలు ఆయుష్మాన్ భారత్ అనే కార్డు తీసుకోండి, ఆరోగ్యశ్రీని ఇంకా మేము బరాయించలేం, ఫండ్స్ లేవన్నట్టుగా ఆయన చెప్తున్నారు. ఓకే, అది కరెక్టే, సరే, గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవని అనుకుందాం. మరి లేనప్పుడు మరి ఏం చెప్తున్నారు? 80,000 కోట్ల రూపాయలు కేంద్రం మనకి సహాయం చేస్తుంది అని చెప్పారు. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మొన్న ఒక మంత్రి 50,000 విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి 50,000 కోట్ల రూపాయలు కేంద్ర మంత్రి మనకి కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మరి మొన్నటి వరకు 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పుగా ఇప్పించినటువంటి కేంద్ర ప్రభుత్వం దాని మీద పూర్తిగా వ్యతిరేక విమర్శలు వచ్చినాయి చంద్రబాబు గారి మీద. మీ చేతుల మీద మీ చేతితో ఒక కర్రలాగా కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంటే 50 నుంచి 60,000 కోట్ల రూపాయలు బీహార్ సాధించుకుంటే మీరు అప్పుగా వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పుగా ఇప్పిస్తామని కన్ఫర్మ్ చేసుకోవడం ఏంది? రఘురామకృష్ణంరాజు లాంటి వాళ్ళు బ్యాంకులకు వెళ్ళి కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకొని వాటిని ఎగ్గొట్టే ప్రయత్నం చేశారు. రఘురామకృష్ణరాజు కావచ్చు, సుజనా చౌదరి కావచ్చు, లగడపాటి రాజగోపాల్ గారు, ఇలాంటివి వాళ్ళు చాలామంది అప్పులు తెచ్చుకున్నారు. మీరు దేశంలో ఏ బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా మీకు అప్పు గీయటానికి రెడీగా ఉన్నారు. అదేదో మరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళు అప్పు ఇప్పించడం ఏంటి, మీరు కట్టడం ఏంటి అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఈ విమర్శలను బూడ్చేందుకే చంద్రబాబు గారు ఇది ఒక నాటకాన్ని తెరలేపారు. 80,000 కోట్లు 50,000 కోట్ల రూపాయలు వస్తాయన్నప్పుడు 80,000 కోట్లు వచ్చినప్పుడు మరి పెమ్మసాని గారు ఆరోగ్యశ్రీకి కొంచెం సహాయం చేయలేరా? ఈ 80,000 కోట్ల రూపాయలు ఎక్కడ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా ఆయన ఒక ప్రాణం విలువ తెలిసిన వ్యక్తిగా, ఒక డాక్టర్గా ఆయన ఆలోచించకుండా ఆరోగ్యశ్రీ మేము తీసేస్తున్నాం, మీరు 5 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ తీసుకోండి అని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇకపోతే ఈ 80,000 కోట్ల రూపాయలు మరి ఏ విధంగా ఇస్తున్నారు, ఎప్పుడు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అనేది మాత్రం ఎవరు చెప్పరు. తర్వాత ఇంకొక ఆయన 50,000 కోట్ల రూపాయలు వస్తాయంటున్నారు, అవి కూడా చెప్పరు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయని చెప్పరు. మరి ఇన్ని పైసలు వచ్చినప్పుడు ఇంకా కోట్లు కోట్లు మంగళవారం అప్పులు అని చెప్పేసి మరి వేల కోట్ల రూపాయలు ఎందుకు అప్పులు చేస్తున్నారో మరి తెలుగుదేశం ప్రభుత్వమే చెప్పాలి. ఈ అప్పులన్నీ వదిలేసి ఏదో మళ్ళా భారతీయ జనతా పార్టీకి మాత్రం కాళ్ళకి మోకాళ్ళు ఒత్తడం పని చేస్తున్నారు. వాళ్ళకి మళ్ళీ అభినందన సభలని ఏదో చేసి ప్రయాసపడటానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక ప్రజల కోసం వాళ్ళకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేద్దామనేది మాత్రం ఈ ప్రభుత్వం చేయడం లేదు. ఆరోగ్యశ్రీ అనేది ఏ ప్రభుత్వం ఉన్నా పేదవాడికి ఏ విధంగా ఉపయోగపడిందో మనందరికీ తెలిసిందే. ఫ్యూచర్లో రాబోయే తరాల్లోనైనా ఇది ఉపయోగపడుతుంది. ఇది మాత్రం తీయకుండా దానికి ఫండ్స్ సహాయం చేయాలని చెప్పి మనం కోరుకుందాం. మనం చెప్పినంత మాత్రాన ప్రభుత్వం చేయదు. చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.